మంచిది. 10వ కీర్తన ప్రియులారా, 6 వరకు మనం ధ్యానం చేశాం. మేము కదలచబడము, తరతరముల వరకు ఆపద చూడము అని వారు తమ హృదయములో అనుకొందురు. ఈరోజు 7వ చరణాన్ని మనం ధ్యానం చేద్దాం ప్రియులారా. 7వ చరణములో దావీదు అంటాడు, దావీదు యొక్క ఉద్దేశము మరి అపవాది యొక్క తంత్రం గురించి ఇక్కడ 7వ వచనములు అంటాడు. అపవాది దుష్టుడు ఎలా ఉంటాడంటే వారి నోరు శాపముతోనూ కపటముతోనూ వంచనతోనూ నిండి ఉన్నది, వారి నాలుక క్రింద చేటును పామును ఉన్నవి. హల్లెలూయా. ప్రియులారా, ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే 7వ చరణములు అంటాడు, దుష్టుని యొక్క నోరు శాపముతోనూ కపటముతోనూ వంచనతో నిండి ఉంది. ఇది ఒక లైన్. రెండవ లైన్ అంటాడు, వారి నాలుక క్రింద చేటును పాపమును ఉన్నవి. ఇవి రెండు భాగాలు మనం తీసుకుంటే ప్రియులరా, దుష్టుని యొక్క నోరంట శాపముతో కపటముతో వంచిస్తూ ఉంటుంది. దావీదు దేవుని అడుగుతున్నాడు, ప్రభువా, దుష్టులైన వారు, దుష్టుడు ఇదిగో ప్రభువా, వారు ఎల్లప్పుడూ కపటముతో శాపముతో వారు వంచిస్తూ ఉన్నారు నాయనా అని దావీదు దేవుని సన్నిధిలో ప్రాధేయపడుతూ తన ప్రవర్తనను మరి జ్ఞాపకం చేసుకుంటున్నాడు దేవుని సన్నిధిలో. మనం కూడా మన ప్రవర్తన తీరు ఎలా ఉందో ప్రభు సన్నిధిలో మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఈ వచనంలో మనం ఏం నేర్చుకోవాలంటే, దుష్టుని వలె మన నోరు ఎలా ఉండకూడదంటమ్మా? దుష్టుని వలె మన నోరు శాపముతోనూ కపటముతోనూ వంచించు నోరు వలె ప్రవర్తన వలె మనం ఉండకూడదు. హల్లెలూయా. చాలామంది ఈ రోజుల్లో ప్రభు నమ్ముకొని బాప్తిసం పొంది రక్షింపబడి బలలో పాలు పంచుకొని వారి నోరు ఎప్పుడు ఎలా ఉంటుందంటే శాపం, దేవుని నమ్మిన వారు ఎప్పుడు ఎలా ఉండాలంటే ఆశీర్వాద వచనమే మనం పలకాలి. శాపవచనం మనము నోట ఉచ్చరించకూడదు. అలా ఉచ్చరించినట్లయితే సాతానుడు ఏం చేస్తాడంటే రెచ్చిపోయి నీవు దేవుని బిడ్డగా ఉండకుండగా సాతాను బిడ్డగా నిన్ను లొంగదీసుకొని దేవునికి ప్రార్థించకుండగా, వాక్యం చదవకుండగా, ప్రార్థన చెయ్యకుండగా, దేవుని సన్నిధికి రాకుండగా, దేవునికి దూరస్తునిగా చేస్తూ నీ ఆత్మ నశించి నరకానికి వెళ్ళేటట్టుగా దుష్టుడు చేస్తాడు. కాబట్టి ప్రియులారా, ఈరోజు మనం నేర్చుకోవాల్సిన గొప్ప సంగతి ఏంటంటే దేవుణ్ణి ఎరిగి దేవుని నమ్మి మన ప్రవర్తన ప్రియులారా ఎలా ఉండాలంటే మన నోరు నిజంగా శాపముతో కూడినటువంటి మన నోట రాకూడదు. హల్లెలూయా. శాపముతో కూడినటువంటి మాటలు ఉచ్చారణ మన నోటి నుండి రాకూడదు. మనం చూస్తాం ప్రియులారా, చాలామంది మరి ఈ లోకంలో ఉన్నటువంటి వారు వారి నోరు తెరిచామంటే ఎలా ఉంటుందంటే శాపమే. అవును కదమ్మా, శాపమే. చివరికి దేవుని నమ్మి కూడా వారి నోటు నుండి ప్రతి మాట శాపం. ప్రియులారా, అది దేవుని పిల్లలకు తగినది కాదు. ఒక ఉదాహరణ మీకు చెప్తాను. మన కడుపున పుట్టిన పిల్లలను మనము శపించం, అవునా కదమ్మా? కారణం ఏంటంటే ఏదో ఒక రోజు వాడు తన తప్పు తాను తెలుసుకొని సరిచేసుకుంటాడని చెప్పి ప్రియులారా మనము ఆ పిల్లలను శపించం. దేవుడు కూడా ప్రియులారా, మనం ఎవరి పిల్లలం అంటే మనమందరము దేవుని పిల్లలం. హల్లెలూయా. మనమందరము ఆయన రక్తములో కడగబడి వెలపెట్టి కొనబడినటువంటి బిడ్డలం మనం. ఈరోజు పిల్లలు కావాలంటే కూడా ప్రియులారా ఏం చేస్తారంటే నెల తప్పిన నాటి నుండి, బాగా వినండి, నెల తప్పిన నాటి నుండి డబ్బు పోస్తాం, అవునా కదమ్మా? హాస్పిటళ్ళకు డబ్బులు పోసి పిల్లలను కని ఆ తర్వాత వారు పుట్టిన తర్వాత కూడా మరలా డబ్బులే డబ్బులు. ప్రియులారా, ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే మన పిల్లలను ఎలాగైతే వెలపెట్టి వారిని కన్నామో, వారిని పెంచామో, పెద్ద చేశామో, అలాగే మన ప్రభువైన యేసుక్రీస్తు వారు, మనం ఆరాధిస్తున్న దేవుడు కూడా మనందరినీ వెలపెట్టి తన క్రయధనమును చిందించి ప్రియులరా మనల్ని ఆయన కొన్నాడు. కాబట్టి ఆయన పిల్లలం, ఆయన మనల్ని కన్నాడు. ప్రియులరా, కనటం వేరు, కొనటం వేరు. అవునమ్మా, కనటం వేరు, దత్తకు తీసుకోవటం వేరు. ప్రియులరా, యేసు ప్రభువారు మనందరినీ ఆయన కన్నాడు. హల్లెలూయా. అందుకొరకే ఆయన పిల్లలంగా మన నోట శాపము రాకూడదు. అయ్యో, వారు ప్రభువుని నమ్ముకొని శాపనార్థం పెడుతున్నారే అంటే వారు ఏదో ఒక రోజు లెక్క చెప్పాలి దేవుని దగ్గర. అవునా కదమ్మా? వారిని శపిస్తున్నారు అని అన్నప్పుడు దేవుని బిడ్డలారా, అది శాపనార్థమైన మాట అయినా, దీవెనకర మాట అయినా, ఒక వ్యక్తిని గాయపరిచేదైనా, ఒక వ్యక్తిని మబ్బు పెట్టేదైనా, ఒక వ్యక్తిని మెచ్చింపదగినదైనా క్రీస్తు న్యాయపీఠం దగ్గర మనము ఖచ్చితంగా లెక్క చెప్పాలి. హల్లెలూయా. అందుకోసమే ప్రియులారా, ఆ దినము, ఆ సమయము, ఆ గడియ రాకముందే పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మన నోరు ప్రియులారా శాపనార్థముగా శపించేదిగా ఉండకూడదు. మన నోరు ఎప్పుడు కూడా దీవెనకరముగా ఉండాలి. అక్కడ అంటాడు కపటముతో, చాలామంది కపటం, అవును కదమ్మా? పెద్దలు అంటుంటారు, ఒరేయ్ నీ నోరు గాలిపోను, నీ నోరు ఎంత కపటం ఉందిరా, నీ నోట్లో ఎంత కపటం గలవాడి నువ్వు అంటుంటారు. నిజంగా ప్రియులారా, దుష్టులైన వారు అలా ఉంటారు, దుష్టులైన వారు అలా ఉంటారు. కానీ దేవుని పిల్లలు ఎలా ఉంటారు? దేవునిలాగా ఉంటారు. హల్లెలూయా. దేవుని పిల్లలు ఎలా ఉంటారమ్మా? ప్రతిదీ ఓర్చుకొని, ప్రతిదీ సహించుకొని, ప్రతిదీ ప్రభువు కొరకే సహనం కలిగి ఉంటారు. అవునా కదమ్మా ప్రియులారా? ప్రతిదీ సహనం కలిగి ఉంటారు. అలాగే దేవుని పిల్లలమైన మన నోటిలో కపటం ప్రియులరా ఉండకూడదు. నిజంగా ఫరో హృదయం ఎలాంటిదంటే, ఎలాంటిదమ్మా? కపటముతో ప్రియులరా కఠినుడిగా ఆయన వ్యవహరించేటువంటి శైలి ఆయనది. దేవుని పిల్లలకు అలా ఉండకూడదు. అందుకోసమే మోషే సాత్వికుడు, దీన మనస్సు కలిగిన వాడు, నమ్మకమైన వాడని దేవుడే మరి మోషే గురించి సాక్ష్యం ఇస్తాడు. ఈరోజు మనం దేవుని నమ్ముకున్న తర్వాత మన శైలి మారాలి.
ప్రియులారా, ఏం మారాలమ్మా? మన శైలి అంటే మన ప్రవర్తన, మన మాట తీరు మారాలి, మన వస్త్రధారణ మారాలి, మన మరి పరిశుద్ధత మారాలి, మన మాట మారాలి, మన యొక్క నడిపింపు మారాలి. సమస్తము మనము మాట్లాడినా, కూర్చున్నా, మరి ప్రియులారా నడిచినా, ప్రియులారా ఏది అయినా మన ప్రవర్తన, మన తీరు ఎలా ఉండాలంటే అది ప్రభువు మెచ్చుకునేదై ఉండాలి. హల్లెలూయా. మనుషులు మెచ్చుకునేదిగా ఉండకూడదు. మనుషులు ప్రియులారా, మనం మంచి చెప్పినా వారి నోరు ఎలా ఉంటుందని అంటే వారి నోరు శాపనార్థమేగా ఉంటుంది. మనం మంచి చెప్పినా వారి ప్రవర్తన ఎలా ఉంటుందంటే దుష్ట ప్రవర్తనే ఉంటుంది. కాబట్టి నువ్వు భయపడకు, జడియకు. దావీదు మంచివాడే, దావీదు దుష్టుల మధ్యలో ఉన్నాడు, దావీదు శత్రువుల మధ్యలో ఉన్నాడు, కానీ నలిగిపోతూ ఉన్నాడు, కొట్టుమిట్టాడుకుంటున్నాడు. దావీదు ప్రత్యేకతను, దావీదు యొక్క ఉద్దేశాన్ని, దావీదు యొక్క ప్రవర్తనను దేవుని సన్నిధిలో కనపరుస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు నీ చుట్టూ శత్రువులు ఉండొచ్చు, ఈరోజు నీ చుట్టూ ప్రియులారా అనేక మంది నిన్ను శపించేవారు ఉండొచ్చు, నీ చుట్టూ ఈరోజు నిన్ను కఠినంగా బాధ పెట్టేవారు ఉండొచ్చు, కానీ దిగులు పడకు, జడియకు, దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ప్రియులారా, ఇశ్రాయేలీలు దేవుని ప్రజలు, దేవుని బిడ్డలు కఠినంగా శిక్షించబడుతున్నారు. కఠినంగా మరి నాశనం చేయడానికి మరి ఐగుప్తి వారు పన్నంగా కలిగినప్పుడు వారంట ఇశ్రాయేలీలు ప్రియులారా నిజంగా దేవుడు చూచి వారిని 430 సంవత్సరాల వరకు దేవుడు వారికి చెరలో నుండి విడుదల కలగలేదు. హల్లెలూయా. ఈరోజు మనం అంటాం, అయ్యో వారు నన్ను కఠినంగా శిక్షించారు ప్రభువా, ఇంకా ఎప్పుడు వారిని శిక్షిస్తావు, ఎన్ని సంవత్సరాలయ్యా అని మనం దేవుని అడుగుతూ ఉంటాం. ప్రియులారా, దేవుని వాక్యం అంటది ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయములో ప్రతిదానికి ప్రతిదానికి సమయము గలదు. నిజంగా ప్రియులారా, ప్రతి దానికి సమయముంది. పెళ్ళిళ్ళు చేసుకోవడానికి, పిల్లలు కనడానికి, దేవుడు శిక్షించడానికి, దేవుడు ఆశీర్వదించడానికి, దేవుడు ప్రియులారా నిన్ను అభివృద్ధి చేయటానికి, పుట్టుటకు చచ్చుటకు ప్రతిదానికి సమయముంది. కాబట్టి ఆ సమయం వచ్చినప్పుడు దేవుడే తన పని తాను చేస్తాడు. అందుకొరకే నా ప్రేమైన దేవుని బిడ్డలారా, దావీదు ప్రవర్తన దేవునికి మాదిరిగా ఉంది. అందుకోసమే దావీదు అంటాడు, దేవా వారి నోరు శాపముతోనూ కపటముతోనూ వంచనతోనూ నిండి ఉన్నది. హల్లెలూయా. వారు ఎప్పుడు కూడా వంచిస్తూ ఉంటారు. అంటే ఏమంటారమ్మా? అరే నువ్వు ఇంతే, వాళ్ళు ఇంతే, నీ బ్రతికింతే, నిన్నింతే అంటే దాన్ని ఏమంటారంటే పొద్ద సమానంగా నష్టం వ్యక్తిస్తున్నావు అని అంటారు కదమ్మా. పొద్ద సమానంగా సనుగుతుంటారు కదా. తప్పక ఉంటారు. హల్లెలూయా, తప్పక ఉంటారు. కారణం ఏంటంటే పరిశుద్ధుడైన దేవుడే, అవునా కదమ్మా? పరిశుద్ధుడైన దేవునికే ఉన్నారు. ఈ లోకములో నీకు నాకు ఉండరా? మనం అంటాం, అయ్యా ప్రభు నమ్ముకున్నాం కదా ప్రభువా, మాకు శత్రువులు ఎవరు ఉంటారయ్యా? ప్రియులారా, ప్రభు నమ్ముకున్నాక శత్రువులు ఉంటారు. మంచివానికే ఎక్కువ కష్టాలు వస్తాయి. ప్రియులారా, నీవు ఆత్మీయురాలు అయి ఉంటే అనేక మంది నీకు అపవిత్ర ఆత్మ కలిగిన వారు ఉంటారు నీకు. ప్రియులారా, దేవుని వాక్యం చెప్తుంది. కారణం ఏంటనంటే నీవు మోషేవైతే నీకు ఒక ఫరో లాంటి కఠినుడు ఉంటాడు. హల్లెలూయా. అర్థమవుతుందా అమ్మా? నీవు మోషే లాంటి సాత్వికుడుగా, దీన మనసు గలవాడువా, ఈ మోషే ఇల్లంతటిలో నమ్మకస్తుడుగా ఉన్నాడు. నువ్వు ఒక నమ్మకస్తురాలివైతే, నువ్వు ఒక మోషేలాగుంటివాడు అయితే, నువ్వు సాత్వికమైన మనసు గలవాడు అయితే కఠినుడైనటువంటి ఫరో నీకు ఉన్నే ఉంటాడు. కాబట్టి భయపడొద్దు, భయపడొద్దు. అందుకోసమే దావీదుకి ఎంతమంది శత్రువులు ఉన్నప్పటికీ దావీదు ప్రవర్తన దేవునికి మాదిరికరంగా ఉంది. ఈరోజు నిన్ను వంచించే వారిని చూసి, నిన్ను కఠినపరిచే వారిని చూసి, నిన్ను శపించే వారిని చూసి భయపడకు, ధైర్యంగా ఉండు. ప్రియులారా, చాలామంది నీ ఇమేజ్ని, నీ సాక్ష్యమును దెబ్బతీయాలని చెప్పి, నీ కుటుంబాన్ని అవమానపరచాలని చెప్పి వంచిస్తూ ఉంటారు. దావీదును అలాగే చూశారు. కానీ దావీదు ఈ వచనములో దావీదు ప్రవర్తన తీరు అంటాడు. అక్కడ ఆ 7వ వచనం కింది లైన్ చదివితే అంటాడు, వారి నాలుక క్రింద పాపమును ఉన్నది. దేవా, వారి నాలుక విషం. చాలామంది ప్రియులారా, నాలుక క్రింద పాపముంది. ఎవరు? దుష్టులు. అందుకోసమే నా ప్రేమైన దేవుని బిడ్డలారా, యాకోబు పత్రిక 3వ అధ్యాయము మరి అక్కడ అంటాడు 6వ వచనములో, ప్రియులారా, అక్కడ యాకోబు పత్రికలో ఒక చక్కటి మాట రాస్తాడు. యాకోబు పత్రిక, నాలుక చిన్న అవయమే, అవునా కదమ్మా? ఏ అందుకొరకే పెద్దలు అంటారు నరం లేని నాలుక అని రకరకాలుగా మాట్లాడుతుంటారు. యాకోబు పత్రిక 3వ అధ్యాయం 6వ వచనంలో రాయబడింది ప్రియులారా, నాలుక అగ్నియే, నాలుక మన అవయములలో ఉంచబడిన పాప ప్రపంచమే సర్వ శరీరమునకు మాలిన్యము కలగజేయుచు ప్రకృతి చక్రమునకు చిచ్చుబెట్టును, అది నరకము చేత చిచ్చుబెట్టును. హల్లెలూయా. దేన్నంటమ్మా? నాలుక కొంపనే కాదు, ఈ ప్రకృతిని అంతటిని చిచ్చు పెడుతుందంట. దేవుని స్తోత్రం కలుగును గాక. మనం అనుకుంటాం నీ నాలుక గాలిపోను, నీ నాలుక గొయ్య, అవునా కదమ్మా? మనం వంచిస్తూ ఉంటాం, శపిస్తూ ఉంటాం, కఠినంగా ప్రవర్తిస్తూ ఉంటాం. అలాగే దావీదుకున్న శత్రువుల యొక్క నాలుక క్రింద పాపముంది, పాపము చోటు చేసుకొనుంది అని దావీదు దేవునికి మొరపెట్టుకుంటున్నాడు. ఈరోజు మనం కూడా ప్రియులారా, దేవుని వాక్యం సెలవిస్తున్న మాట ఏంటంటే, ఇక్కడంట నాలుకంట ఎలాంటిదంట, అగ్నియే నాలుక మన అవయములలో ఉంచబడిన పాప ప్రపంచమే. ఏమంటమ్మా? పాప ప్రపంచం ఎక్కడ ఉందంట? మన నాలుకనే. మనం అంటాం వాడెంత దుర్మార్గురాలు, వాడెంత దుర్మార్గంగా మాట్లాడాడండి, అవును కదమ్మా? ఎంత పాపాత్మురాలు, ఎంత పాపి అంటాం కదా ప్రియులారా. పాపి, పాపాత్మురాలు, పాపిష్టుడు ఎక్కడ ఉందంటే మానవుని యొక్క నాలుకయే. హల్లెలూయా. అందుకోసమే మనం మాట్లాడిన ప్రతి మాట కూడా దేవుని దగ్గర లెక్క చెప్పాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా ప్రియులారా, పాప ప్రపంచం ఎక్కడుందంటే నాలుకయే. ప్రియులారా, ఆ నాలుకంట 8వ వచనములో బహు శ్రేష్టంగా రాయబడిందండి. ఒక వివరణ అంటాడు. 8వ వచనం, 3వ అధ్యాయం 8వ వచనం, యాకోబు పత్రిక 3వ అధ్యాయం 8వ వచనం. అక్కడ బహు చక్కగా అంటాడు, ఏ నరుడును ఒకరు నాలుకను సాధువు చేయనేరడు, అది మరణకరమైన విషముతో నిండినది,
అది నిరర్గళమైన.
అది నిర్లల్లమైన దుష్టత్వమే. హల్లెలూయా. ప్రియులారా, ఇక్కడ అంటాడు యాకోబు అంట, ఏ నరుడును నాలుకను సాధువు చేయనేరడు. మనం అంటాం, ఏయ్ సాధు చేయి అంటే మనం ఏమంటామమ్మా? అలవాటు చేసుకో, మార్చు క్రమం, అది మార్చుకో ప్రవర్తన అని చెప్తుంటాం కదా. ఇక్కడ అంటాడు, ఏ నరుడును నాలుకను సాధు చేయనేరలేడు. ఎందుకంటే ఈ నాలుక ప్రియులారా చాలా పాప ప్రపంచం. అందుకోసమే దావీదు కూడా నిజంగా ప్రియులారా ఈ 10వ అధ్యాయము 7వ వచనములో దావీదు నిజంగా తన యొక్క ప్రవర్తన తీరు బహు చక్కగా మాట్లాడతాడు ప్రియులారా. దావీదు నిజంగా దేవా వారి యొక్క నాలుక ఎలా ఉందనంటే ప్రేమైన దేవుని బిడ్డలారా, అక్కడ అంటాడు, వారి నాలుక క్రింద చేటును పాపమును ఉన్నవి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం అంటాం ఏమైపోతాయిలే మాటలు అంటాం కదా, అవే హృదయాన్ని ఏం చేస్తాయమ్మా? హృదయాన్ని గాయపరుస్తాయి, మనిషిని నలగొడతాయి. నిజంగా ప్రియులారా, ఈ రాత్రి వేళలో నిజంగా నువ్వు భయపడొద్దు. దావీదును ఎన్నో మార్లు మరి దుష్టుల యొక్క ప్రవర్తన తీరును గురించి దావీదు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దావీదు కఠినులను చూశాడు, దావీదు శపించేవారిని చూశాడు, దావీదు ప్రియులారా వంచించేవారిని చూశాడు, దావీదు తమ నాలుకలతో పాపం చేసేవారిని చూశాడు. వాటన్నిటిని బట్టి దావీదు దేవునికి మొరపెడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు దేవునికి మొరపెట్టు ప్రియులారా. నిన్నెవరైనా వంచించినా, నిన్నెవరైనా హింసించినా, నిన్నెవరైనా కఠినంగా మాట్లాడి వారి నాలుకతో నిన్ను దూషించినా నీవు దేవునికి స్తోత్రం చెప్పు. దేవుడు అన్నీ చూస్తూ ఉన్నాడు. ఆయన ఊరికి నిలిచే దేవుడు కాదు ప్రియులారా. ఆయన నీ పక్షమందు న్యాయము చేయటానికే పరలోకమును వీడి భూమిదికి ఆయన దిగి వచ్చాడు. నిన్ను ధనవంతునిగా చేయటానికి ఆయన దరిద్రుడయ్యాడు ప్రియులారా. నిన్ను రక్షించడానికే ప్రియులారా రక్షకుడు సిలువలో నీ కొరకు ప్రాణం పెట్టాడు. కాబట్టి నీకు దిగులెందుకు, భయమెందుకు, నీకు జడియకు, ధైర్యం కలిగి ప్రార్థన చేయి. దావీదు ప్రార్థన చేశాడు. అందుకోసమే దావీదు నిజంగా దావీదు వంశములో నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు జన్మించాడు. ఈరోజు నీవు కూడా ధైర్యంగా ఉండు. నీ వంశములో నుండి గనులైన వారు లేవాలి. నీ బీజములో నుండి శ్రేష్ఠులు దేవునికి పనికొచ్చేవారు లేవాలంటే నిన్ను వంచించే వారిని, నిన్ను కఠినంగా ప్రవర్తించే వారిని, నిన్ను మరి శ్రమ పెట్టేవారిని, నిన్ను శపించేవారిని, వారి నాలుకతో పాపం చేసేవారిని బట్టి క్షమించి వారి కొరకు ప్రార్థన చేసి వదిలిపెట్టు. నీ గర్భములో, నీ వంశములో నుండి దేవునికి ఒక మంచి పాత్రగా పనికొచ్చే వారినిగా దేవుడు లేపబోతూ ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు కొద్ది మాటలు మనందరి విడికిలో ప్రభు దీవించునుగాక. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబములను సదాకాలము దీవించి ఆశీర్వదించి కాపాడునుగాక.